అమెరికా పర్యటనలో ఉన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వైట్ హౌస్లో ఇటీవలే ట్రంప్తో భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో మీడియా సమావేశంలో పాల్గొన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, జెలెన్స్కీ బహిరంగంగానే వాగ్వాదానికి దిగారు. ఈ ఘటన యావత్ ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. ట్రంప్తో భేటీ వివాదంగా మారటంతో ఆ సమావేశాన్ని అర్ధంతరంగా ముగించుకుని బయటకొచ్చేశారు జెలెన్స్కీ. ఈ పరిణామాల నేపథ్యంలో తాజాగా ఆయన అగ్రరాజ్యంతో సంబంధాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికాతో డీల్కు తాను సిద్ధమేనన్నారు. అంతేకాదు, అమెరికాకు ఉక్రెయిన్ ప్రజలు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారని తెలిపారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపుపై చర్చించేందుకు ఆదివారం లండన్లో ఐరోపా దేశాధినేతలు సమావేశమయ్యారు. ఇందులో పాల్గొన్న జెలెన్స్కీ తాజా పరిణామాలపై స్పందించారు. అమెరికాతో సత్సంబంధాలను కాపాడుకోగలనని, నిర్మాణాత్మక సంభాషణ కోసం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆహ్వానిస్తే మరోసారి భేటీకి వెళ్తానని స్పష్టం చేశారు. తీవ్రమైన నిజమైన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఎప్పుడూ తాను సిద్ధమేనన్నారు. ఖనిజాల ఒప్పందంపై ఇరు వర్గాల మధ్య ఏకాభిప్రాయం కుదిరితే దానిపై సంతకం చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. అనంతరం సోషల్ మీడియాలో ఓ వీడియో సందేశం విడుదల చేశారు. ఐరోపా నుంచి తమకు పూర్తి మద్దతు ఉందనేది మరోసారి స్పష్టమైందని, శాంతి పునరుద్ధరణ అనే ప్రధాన అంశంపై అంతా ఐక్యంగా ఉన్నామని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో తమకు వాస్తవమైన భద్రతా హామీలు ముఖ్యమన్న ఆయన యూకే, ఐరోపా సమాఖ్య, తుర్కియా వంటి దేశాలు దీనిపై కృత నిశ్చయంతో ఉన్నాయన్నారు. అక్కడ అమెరికా ప్రాధాన్యతను కూడా అర్థం చేసుకోవాలని, యునైటెడ్ స్టేట్స్ నుంచి తమకు అందుతున్న సాయంపై తామెల్లప్పుడూ రుణపడి ఉంటామన్నారు. ఇందుకు వారికి కృతజ్ఞతలు తెలపని రోజు లేదన్నారు. తమ స్వాతంత్రాన్ని కాపాడుతున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. తమకు సుదీర్ఘ శాంతి కావాలని, సుదీర్ఘ యుద్ధం కాదని, అందుకే భద్రతా హామీలు ముఖ్యమని తాము చెబుతున్నామని జెలెన్స్కీ స్పష్టం చేశారు. రష్యా చేస్తున్న యుద్ధానికి తెరదించడానికి శాంతి ఒప్పందం కుదర్చడం, దానికి బదులుగా ఉక్రెయిన్లోని అరుదైన ఖనిజాల తవ్వకానికి అనుమతించాలని అమెరికా చేసిన ప్రతిపాదనపై చర్చించడానికి జెలెన్స్కీ గతవారం వైట్ హౌస్కి వెళ్లారు. భవిష్యత్తులో తమపై రష్యా ఏదైనా దురాక్రమణకు పాల్పడితే రక్షణ కల్పించాలని ఆయన ఒత్తిడి చేశారు. ఇది అమెరికా అధ్యక్షుడు ట్రంప్, జేడీ వాన్స్లకు ఆగ్రహం తెప్పించింది. సాయం అందించిన దేశానికి కృతజ్ఞతలు చెప్పడం మాని అనుమానిస్తున్నారా అంటూ వారు జెలెన్స్కీపై మీడియా ముందే మండిపడ్డారు. ఈ చర్చలు కాస్త రసాభాసగా మారడంతో ఖనిజాల ఒప్పందంపై సంతకం చేయకుండానే వైట్ హౌస్ నుంచి జెలెన్స్కీ బయటకొచ్చేశారు.